ఇంటరాక్షన్ వచ్చేసి ఫస్ట్ నేను చౌకన్పల్లి అనే విలేజ్లో పనిచేశాను. అప్పుడు పిల్లలు నల్ ఫార్టీ త్రీ మెంబర్స్ ఉండేవాళ్ళు. ఫార్టీ త్రీ మెంబర్స్, ముగ్గురు టీచర్లు ఉండేవాళ్ళము. మరి ఆ చౌకొన్పల్లి అనే విలేజ్లో ఏమయ్యేదంటే ఫస్ట్ మేము వెళ్ళేసరికి స్టార్టింగ్లో పిల్లలు వచ్చేదే పదిన్నరకి ఇట్లా వచ్చేవాళ్ళు. మళ్ళీ మధ్యాహ్నం భోజనం అయిన వెంటనే వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళకి అలవాటు అయిపోయింది. అంటే వాళ్ళకి నెక్స్ట్ అక్కడ ఎక్కువ కన్నడం మాట్లాడతారు మేడం, వాళ్ళకి తెలుగు కూడా కంప్లీట్గా రాదు.
ఓకే, రాదు.
అయితే దీనికి ఏంటంటే తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత పిల్లలందరికీ కూడాను స్కూల్కి అయితే రాబెట్టగలుగుతున్నాం, కానీ ఎక్కువగా డుమ్మాలు కొడుతున్నారు. డుమ్మాలు కొట్టడం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఈజీ మెథడ్లో వాళ్ళకి అర్థమయ్యే రీతిలో కొంచెం బాగానే ముగ్గురు టీచర్లను కూడాను ఇంట్రెస్టింగ్గా స్కూల్కి వస్తారనే ఉద్దేశంతో ముగ్గురు టీచర్లను కూడా చాలా కష్టపడ్డాం.
అదే కొంచెం ఇంట్రెస్టింగ్గా చెప్తే స్కూల్కి వస్తారు పిల్లలు అని.
అక్కడ కష్టపడిన తర్వాత నేను అక్కడ ఫైవ్ ఇయర్స్ పనిచేశాను. ఫైవ్ ఇయర్స్ పనిచేసరికి హండ్రెడ్ ప్లస్ పిల్లల్ని తయారు చేశాను. అక్కడ స్ట్రెంత్ని పెంచాం, హండ్రెడ్ ప్లస్ చేసాం.
ఓకే.
తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నర్సాపూర్ మండలం రావడం జరిగింది.